విద్యార్థి దశలో ఉన్నప్పుడు కష్టపడి చదివితేనే ఉజ్వల భవిష్యత్తు సాధ్యమవుతుందని ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ రామ్మూర్తి, విశ్రాంత జైళ్ల శాఖ అధికారి లక్ష్మీనారాయణ తెలిపారు. పీలేరులోని విఎస్ఎన్ సిద్ధార్థ ఒలింపియాడ్ పాఠశాలలో మంగళవారం వాళ్ళిద్దరూ విద్యార్థులకు ప్రేరణాత్మక తరగతులు తీసుకున్నారు. ఈ సందర్భంగా వాళ్లు మాట్లాడుతూ విద్యార్థి దశలో ఉన్నప్పుడు సెల్ ఫోన్స్, ఆన్లైన్ గేమ్స్, టీవీలు వంటి కాలక్షేపాలకు దూరంగా ఉండాలన్నారు. తరగతి గదులు, ఉపాధ్యాయులు బోధించే అంశాలను నిత్యం రివిజన్ చేసుకుంటూ ఉండాలన్నారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులను గౌరవించిన విద్యార్థులే భవిష్యత్తులో ఉన్నతంగా రాణించగలరని ఈ విషయాన్ని గుర్తుంచుకొని మలుచుకోవాలన్నారు. అనంతరం వారు పలు నీతి కథలు, పాఠ్యాంశాల్లోని వివిధ అంశాలను ఆకళింపు చేసుకునే విధానాలను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో విఎస్ఎన్ సిద్ధార్థ విద్యా సంస్థల అధినేత్రి మాధవి, ప్రముఖ భాగవతారాణి స్వర్ణలత, బోధన, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
సీరియస్గా చెప్తున్నా, not for joke నాన్న. మీరు ఎప్పుడైతే ఊహించుకున్నారో మీకు ఇష్టమైన స్వీట్ ముక్క నీ కళ్ళ ముందు గుర్తుంచుకో. మీ తండ్రి పడే కష్టాన్ని, మీ తల్లి పడే కష్టాన్ని ఒక్కసారి మీ కళ్ళ ముందు గుర్తుంచుకో. మనం చెమట పడితే స్నానం చేస్తాం, కానీ వాళ్ళు చెమటతోనే స్నానం చేస్తారు. నీ బలమైన నీ లక్ష్యాన్ని నీ కళ్ళ ముందు గుర్తుంచుకో. ఉపాధ్యాయుడా, ఇంజనీరా, డాక్టరా, సైంటిస్టా, వ్యవసాయమా, రాజకీయమా, అది నీ ఇష్టం. పైలట్ ఏదైతే ఉందో నువ్వు ఏం ఊహించుకుంటావో నీ రెండు కళ్ళ మధ్య బలంగా ఊహించుకో. ఒక్కసారి దయచేసి ఏమనుకోకుండా మీకోసం పరితపించే ముసలి గుండెకాయలైన అమ్మనాన్నలు పడే కష్టాన్ని కళ్ళ ముందు గుర్తుంచుకో. బాల్యంలో శిక్షణ, యవ్వనంలో క్రమశిక్షణ, వృద్ధాప్యంలో మీకు రక్షణ. మీ బంగారు భవిష్యత్తు కోసం అహర్నిశలు కంటికి రెప్పలా కాపాడే మీ అమ్మనాన్నల్ని ఒక్కసారి కళ్ళ ముందు గుర్తుంచుకోండి. లోకంలో సూర్యచంద్రుడు ఉదయిస్తే లోకానికి వెలుగునిస్తుంది, కానీ గురుదేవుని జ్ఞానకాంతి కిరణాల వల్ల మనలో మన జీ మన జీవితాలకు వెలుగునిస్తుంది. గురువు మన జ్ఞానాన్ని తీర్చే రక్షిత మంచినీటి చెరువు ఉన్నారు. దయచేసి నన్ను మీ మనస్ఫూర్తిగా ఖచ్చితంగా గురువుల్ని గౌరవిస్తామని, అమ్మ నాన్నల్ని గౌరవిస్తామని, మిమ్మల్ని మీరు గౌరవించుకుంటూ పీలేరు పట్టణానికి అంతర్జాతీయ స్థాయిలో పేరు తెస్తామని ప్రమాణం చేయండి.
ప్రారంభించడానికి ధైర్యం ఉండాలి, కొనసాగించడానికి కృషి ఉండాలి, పూర్తి చేయడానికి పట్టుదల ఉండాలి, అపజయాలు ఎదుర్కోవడానికి దమ్ము ఉండాలిరా. ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు చదవాలి. సత్తువ ఉన్నంత వరకు కాదు, నెత్తురు ఉన్నంత వరకు చదవాలి. గెలుపు అలుపొచ్చే వరకు కాదు, గెలుపొచ్చే వరకు చదవాలి. యమధర్మరాజు పిలుపొచ్చే వరకు చదవాలి అన్నారు. ఒక థర్టీ సెకండ్స్ నీ పేరెంట్స్ కష్టాన్ని కళ్ళ ముందు గుర్తుంచుకో. ఈరోజు డేట్ అండ్ టైం ఖచ్చితంగా అనుకుని సాధిస్తామని ప్రతిజ్ఞ చేయండి. ఆ సాధిస్తామని ఉక్కు సంకల్పం మీలో ఉంటే ఇక్కడ మీరు కొట్టే డెసిషన్ క్లాప్స్, మీరు టెన్ అన్నారు, ఆ మాట మీద నిలబడే దమ్ము మీకుంటే ఇక్కడ మీరు కొట్టే క్లాప్స్ మీ అమ్మ నాన్నకి వినబడాలి. కమాన్ నాన్న, ఏడు కొండల వెంకన్న వినబడాలి ఆ చప్పట్లు, అమ్మ నాన్న వినబడాలి. కసితో కృషితో రగిలిపోవాలి.